M NEWS కి స్వాగతం. కడియం మండలం మురమండ గ్రామ రెండవ సచివాలయం పరిధిలో ఆంధ్రప్రదేశ్ కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమం వైసీపీ రూరల్ కోఆర్డినేటర్, రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ చంద్ర నాగేశ్వరరావు ఆదేశాలతో జేసీఎస్ కడియం మండల అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమ పథకాల డిస్ప్లే బోర్డును ఆవిష్కరించి పార్టీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా తాడాల విష్ణు చక్రవర్తి, వైసీపీ గ్రామ అధ్యక్షులు గారపాటి బుజ్జిబాబు ఎం NEWS తో మాట్లాడుతూ, మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా రుణాలు తిరిగి వారి అకౌంట్లో జమ చేసి సున్నా వడ్డీ రుణాలను మంజూరు చేయడం, నలభై ఐదు అయినా S C, S T, B C, O C, Kapu మహిళలకు చేయూత, కాపు నేస్తం పథకాల ద్వారా లబ్ధి చేకూర్చింది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంటి వద్దకే పెన్షన్లు, రేషన్ ప్రభుత్వ పథకాలను అందజేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అనంతరం పార్టీ జెండాను గ్రామ సర్పంచ్ అయినవిల్లి రుక్మిణి వెంకటేశ్వర్ల సమక్షంలో తాడాల విష్ణు చక్రవర్తి ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మెల్లిమి మంగా గంగరాజు, ఎంఈఓ లజపతిరాయ్, కన్వీనర్లు పల్లి ప్రసాద్, పాతూరి బులిరాజు, బిళ్లకుర్తి గంగాచలం, గొప్పాక రమణ, పైడిమల్ల శాంతకుమారి, జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడు ఎర్ర సూర్యనారాయణ, అయినవిల్లి ప్రసాద్, బలుగురి గోవిందరావు, వేముల వెంకట్రావు, మిద్దె గోవిందు, తూలూరి సుబ్బారావు, గృహ సారథులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
చింపేస్తాం.
నా పేరు గారపాటి వెంకటరమణమూర్తి, మురమండ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్. నేను గత జగన్ గారి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మేమంతా ఆ పార్టీలోనే ఉన్నాం. ఆయన్నే ఎప్పటికీ సీఎంగా కావాలని, ఎప్పటికీ సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిన్న ఈవేళ కూడా సచివాలయం వన్ టూలో మేము మన పార్టీ పంచిపెట్టిన ప్రత్యక్ష పథకాలు కానీ పరోక్షంగా లబ్ధి కానీ అన్నీ కూడా మేము తెలియజేయడం జరిగింది.
సంక్షేమ పథకాలు
అలాగే ప్రజల్లో గడప గడపకి కానీ మరొకటి కానీ చందనాగేశ్వరరావు ఆధ్వర్యంలో మేము తిరగడం జరిగింది. అలాగే ప్రజల నుంచి కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తుంది. ఇంతకుముందు లేనోళ్ళు లేని అంటే మన పార్టీ కానోళ్ళు కూడా జగన్ గారు ఇచ్చిన పథకాల వల్ల మన పార్టీకి కొంచెం మొగ్గు చూపే పరిస్థితి కనపడుతుంది. అది రాను రాను ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదు. ఒకసారి జగన్ గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం అండి. కడియం మండల్
నా పేరు.
జేఎస్ఎస్ కన్వీనర్ తాడాల విష్ణు చక్రవర్తి నా పేరు. ఈ రోజునాడు జగన్ రాష్ట్ర వ్యాప్తంగా చేసిన కార్యక్రమాల్లో ఈ రోజునాడు మనం మురమండ టూలో మనం ఎలాగ ఈవేళ సచివాలయాలు కార్యక్రమం చేసుకున్నాం. ఈ రోజునాడు మనం ఏదైతే డెవలప్ చేసుకున్నామో, ప్రజలకి ఏదైతే ఇచ్చామో ఇవాళ అన్నీ కూడా మన బోర్డు మీద చూసుకుని అన్నీ మన జనాలకి ప్రజలకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తాం. జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ ఇన్ని కాదు, ప్రత్యేక నగదు బదిలీగా పదిహేను కోట్లు డెబ్బై లక్షల రూపాయల వరకు మనం ఇవ్వడం జరిగింది. పరోక్ష బదిలీ బదిలీ నాలుగు కోట్లు సుమారుగా ఇది అయింది. ఈ రోజు నాడు హెల్త్ హెల్త్ గురించి అయితే నాలుగు కోట్లు సుమారుగా మనం ఇవ్వడం జరిగింది. నాడు నేడు రెండు కోట్లు, సుమారు ఇరవై రెండు కోట్ల వరకు మనం వేళ మన మురమండలో ఇవ్వడం జరిగింది. దయచేసి ఒక్కసారి జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో వేళ మనం అందరూ కూడా మన వైఎస్ఆర్సీపీ నాయకులైన కార్యకర్తలైన మన వేళ ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసుకునే బాధ్యత మనపై ఉంది. ఇక్కడ గత గతంలో మనం రెండు సార్లు మనం ఇక్కడ అధికారం కోల్పోయాం. ఈసారి అయినా సరే మన చందన్ రమేష్ గారిని ఒక సీఎంగా మన ఒక ఎమ్మెల్యేగా మనం చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.